నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు బాధాకరమైన విషయం ఏంటంటే, రైతుల పక్షాన్ని నిలబడి పోరాటం చేసినాను అని చెప్పేటటువంటి వ్యక్తి తిరువూరు ఎమ్మెల్యే కొలకపూడి శ్రీనివాసరావు గారు అమరావతి రైతుల కోసం అది లోపల కూడా పెట్టుకొని బయట కొట్టే రైతులు క్షేమం కోసం ముసుగేసుకొని బయట చేసినా తెలియదు, కానీ ఆ రోజు రైతుల కోసం పోరాడినటువంటి వ్యక్తి ఈరోజు రైతులను కుక్కలతో సరి సమానంగా పోలుస్తున్నాడు. ఎమ్మెల్యే గారు, ఐదు సంవత్సరాలే మీకు, రైతులు తక్కువ చేసి మాట్లాడొద్దు. అదే రైతులు ఓట్లు వేసినారు, రైతే రాజు. రైతును తక్కువ చేసినోడు, రైతును కించపరిచి మాట్లాడిన వ్యక్తి బాగుపడినట్టు దాఖలాలు లేవు. తస్మాత్ జాగ్రత్త. ఇదే అమరావతి రైతుల కోసం పోరాడారంటున్నారు, ఆ పోరాటం కూడా మీ స్వార్థం కోసం. ఆ రైతులందరూ ఓట్లు వేస్తే ఇప్పుడు మీరు గెలిచారు. తస్మాత్ జాగ్రత్త కొలకపూడి శ్రీనివాసరావు. రైతుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఎమ్మెల్యేని బర్తరఫ్ చేయాలని చెప్పేసి డిమాండ్.